అందరికీ నమస్కారం. జనవరి 29 గురువారం నాడు మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా శ్రీ భద్రకాళిదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, విద్య, ఉద్యోగం ఇలా రకరకాల సమస్యలతో మీరు కనుక బాధపడుతున్నట్లయితే శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని ఫోన్ ద్వారానే మీకు ఒక రోజులో తెలియజేయబడును. 9515871931 సంప్రదించాల్సినటువంటి ఫోన్ నెంబర్. ఇటువంటి ప్రధాన అంశాలన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందామండి. చెప్పాలంటే ఈ రోజున ప్రధానమైనటువంటి అంశంలో భాగంగా మీ జీవితంలో ఈ రోజున అనూహ్యమైనటువంటి ఒక మార్పు అనేది మీకు కలగబోతుంది. ఎంతో ముఖ్యమైనటువంటి ఈ రోజున మీకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క వివరణ కూడా ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. కాబట్టి మనసు పెట్టి వినండి. ఒక 10 నిమిషాలు కేటాయించి తప్పకుండా కాసేపు వినండి. ఈ రోజున కొన్ని రహస్యాలను కూడా మీరు తెలుసుకోబోతున్నారు. మీ జీవితంలో ఇప్పటి వరకు మూసుకుపోయినటువంటి మార్గాలన్నీ కూడా ఈరోజు తెరుచుకున్నట్లుగా మీకు అనిపిస్తాయి. అలాగే ఏ తలుపుల ముందైతే నిలబడి నిరాశ చెందారో ఆ తలుపులు ఈ రోజున మీకు బార్లా తెరుచుకుంటాయి. దీనికి కారణం కూడా మీలో ఉన్నటువంటి ఓపిక, మీరు చూపించినటువంటి సహనం. అయితే భగవంతుడు మీకు ఇస్తున్నటువంటి అవకాశంగా ఈరోజు మీరు తప్పకుండా భావించి భగవంతుడి కృతజ్ఞతా భావాన్ని తెలుపుకోవాలి. ఇక ఈ రోజున మీ మనసులో ఎన్నో రకాల ప్రశ్నలు చాలా రోజులుగా మెదులవుతూ ఉన్నాయండి. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నా కష్టాలకు ప్రతిఫలం అనేది లేదా అని మీరు భగవంతుని అడుగుతూ ఉన్నారు. గుర్తుంచుకోండి, మీ ప్రశ్నలు ఎప్పుడూ కూడా తప్పనేది కానే కాదు. అవి మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి సహాయపడేటటువంటి మార్గాలుగా భగవంతుడు ఏంటంటే ప్రతిసారి ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా మంచి జరిగేలా అనుగ్రహిస్తూనే వచ్చాడు. అయితే మీరు భగవంతుని చాలాసార్లు అడిగారు, నాకెందుకు ఈ కష్టం వచ్చింది అని చెప్పి. కానీ మీరు అర్థం చేసుకోవాలండి, ఎందుకంటే మీకు అన్నింటా కూడా అడుగడుగునా కూడా భగవంతుడు నేనున్నానని చెప్పి ప్రతిసారి కూడా మీరు కింద పడితే పైకి లేపుతూనే వచ్చాడు. అయితే ఈరోజు మీకు చాలా రకాల సమస్యలకైతే సమాధానం దొరకబోతుంది. మీకోసం భగవంతుడు ఈరోజు అద్భుతాలను చాలా రకాలుగా ప్లాన్ చేస్తే ఉన్నాడని చెప్పుకోవచ్చు. ప్రతి మంచి పనికి ఒక సరైనటువంటి సమయం వస్తుందంటారు కదా, ఆ సమయం ఈ రోజున మీ జీవితంలోకి రాబోతుంది. అంటే ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, అలాగే మీరు కృంగిపోయినటువంటి బంధాల పరంగా ఇవన్నీ కూడా ఈ రోజున మీరు మార్పులు చూస్తారు. మీ చుట్టూ అకస్మాత్తుగా కలిగే మార్పులు ఈరోజు మీకు పదే పదే కనిపించే కొన్ని అంకెలు, మీ మనసులో అకస్మాత్తుగా కలిగే ప్రశాంతత, ఇదంతా కూడా మీ ప్రశ్నలకు భగవంతుడు ఇస్తున్నటువంటి సమాధానంగా ఈరోజు మీరు భావించండి. మీరు చాలాసార్లు బాధపడ్డారు, నేను ఎవరిని ఎక్కువగా ప్రేమించానో వారి వల్లే నాకు ఎందుకు ఇంత బాధ కలుగుతుందని చెప్పి మీరు కుమిలిపోయారు. కానీ దానికి ఒక లోతైనటువంటి కారణం ఉందండి. మీలో ఉన్నటువంటి కొన్ని బలహీనతలను పోగొట్టుకొని మిమ్మల్ని ఒక బలమైనటువంటి వ్యక్తిగా అయితే మార్చడానికి భగవంతుడు మీకు బాధలను కలిగించాడు. మిమ్మల్ని వదిలేసిన వారు కూడా ఈ రోజున ఒక గొప్ప పాఠాన్ని అయితే మీకు నేర్పించబోతున్నారు. అదేంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకండి. అత్యంత బాధలో ఉన్నవారైనప్పటికీ ఈ రోజున అత్యంత అందమైనటువంటి జీవితాన్ని అయితే తప్పక గడుపుతారు. ఇప్పటి వరకు మీరు ఇతరుల దగ్గర సమాధానాలు వెతికారు, కానీ నిజమైనటువంటి సమాధానం మీ దగ్గర ఉందని చెప్పి ఈ రోజున మీకు భగవంతుడు గుర్తు చేస్తాడు. ఇక మీకు అన్నింటా కూడా విజయం అనేది తథ్యం. మీకు ప్రేమ లభిస్తుందా, లేదంటే ఉద్యోగం లభిస్తుందా, లేదంటే కొత్త నూతనమైనటువంటి వ్యక్తి యొక్క పరిచయం అనేది లభిస్తుందా, ఇలా ఏదైనా కానీ జరగవచ్చు. ఈరోజు ఏర్పడేటటువంటి మార్పులు అనేవి మీ పాత బాధలను, ప్రశ్నలను ఇక్కడితో విడిచిపెట్టేలా ఉంటాయన్నమాట.
ఎందుకంటే మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం అనేది ఈ రోజు నుండి మొదలైందా అని మీ మనసు కనిపిస్తుంది. ఏ అవకాశాల కోసమైతే సంవత్సరాలుగా ఎదురు చూశారో అది ఈ రోజు మీ కళ్ళ ముందు ప్రత్యక్షమవుతుంది. మీరు కార్చినటువంటి ప్రతి కన్నీటి బొట్టుకు ఈరోజు ప్రతిఫలం అనేది లభిస్తుంది. మీ మనసులో కలుగుతున్నటువంటి ఒక చిన్న ఆశ ఈ రోజున మీ భవిష్యత్తును మార్చేలా ఉండబోతుందని చెప్పడానికి అసలు అతిశయోక్తి కాదు. ఇక ఈరోజు భగవంతుడు మీతో తప్పకుండా మాట్లాడతాడు. ఈ రోజు నుండి కేవలం మీరు కూర్చుని కష్టాలను చూస్తూ ఉండేటటువంటి వ్యక్తులు కాదు, మిమ్మల్ని మీరు అందంగా నిర్మించుకునేటటువంటి సృష్టికర్తగా మారబోతున్నారు. అలాగే ప్రతి విషయం కూడా మీ అనుభవాల ద్వారా ఈరోజు మీకు తెలుస్తుందండి. మీ మనసులో కలిగేటటువంటి ఆందోళన అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అయితే ఇది ఈ రోజు నుండి మీ జీవితం మారబోతుందనడానికి ఒక సంకేతం. మొదటిసారి మీ హృదయం భరించలేనంత బాధతో నిండిపోయినప్పుడు, మీకెవరూ తోడు లేరని చెప్పి మీకు అనిపించినప్పుడు భగవంతుడు మిమ్మల్ని చాలా రకాలుగా ఆదుకున్నాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీలో ఉన్నటువంటి ఓర్పు, నమ్మకం, మీ మంచితనం కారణంగా మీరు భగవంతుడికి దగ్గరయ్యారు. అలాగే మిమ్మల్ని కొత్తగా కనుక్కునేలా మీరు చాలా రకాల ప్రయత్నాలు చేశారు. ఓటమి గురించి ఆలోచించినప్పుడల్లా కూడా భగవంతుడు మీకు ఒక చిన్న ఆశను కలిగిస్తూనే వచ్చాడు. ఒక్కొక్కసారి ఒక పాట రూపంలోనో, ఒక అంకె రూపంలోనో, లేదంటే ఒక మనిషి రూపంలోనో, ఒక సందేశం రూపంలోనో ఇలా రకరకాలుగా మీ ముందుకు తారసపడుతూనే వచ్చాడు. అలాగే ఈ రోజున మీకు పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం వలన తప్పకుండా ఈ రోజున మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఈ రోజున మీరు అర్థం చేసుకుంటారు, ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి. అనుభవాల ద్వారా ఎన్నో రకాలుగా మీరు పడినటువంటి కష్టాలకు గుణపాఠం నేర్చుకుంటారు. అకస్మాత్తుగా అన్ని రకాల సమస్యలు దూరమైనట్లుగా ఈరోజు మీకు అనిపిస్తుంది. అలాగే మీరు బాధతో నడిచినటువంటి దారులే మిమ్మల్ని వెలుగు వైపు నడిపిస్తాయని చెప్పి మీరు తెలుసుకుంటారు. మీ సమయం ఏది కూడా వృధా కాలేదండి. మీ ప్రార్థనలు ఏవి కూడా వృధా కాలేదు. అంతా చూస్తున్నటువంటి భగవంతుడు ఈ రోజున మీకు మంచి అవకాశాలను ఇవ్వబోతున్నాడు. అలాగే ఈ రోజున మీకు అన్ని రకాలుగా ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, అలాగే మీరు ఏదైతే వస్తువులు కొనుగోలు చేస్తారో దాని పరంగా, బంగారు పరంగా, ఇదేదైనా కానీ అన్నీ కూడా ఈ రోజున మీ సమయంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రోజున ఒక ప్రణాళిక ప్రకారంగా అన్నీ సర్దుబాటు చేస్తారు. మీ జీవితంలో ఏదైనా అకస్మాత్తుగా జరిగినట్లుగా ఈరోజు మీకు అనిపిస్తుంది. కానీ దాని వెనుక ఒక పెద్ద కారణం అనేది బలంగా ఉంటుంది. ఇక మీరు చాలా ఒంటరితనాన్ని అనుభవించారండి. కానీ ఆ బాధే మిమ్మల్ని ఈరోజు అద్భుతం కోసం సిద్ధం చేసేలా ఉంటుంది. మీ సమయం పూర్తిగా మారబోతుంది. మీరు చేయవలసింది కేవలం ఒకటే, మీ పాత భయాలను, ఆందోళనలను, సందేహాలను అన్నింటినీ కూడా విడిచి పక్కన పెట్టండి. ఈ రోజున మీరు నడవడానికి భగవంతుడి తోడు మీకు ఉపయోగపడుతుందని తెలుసుకోండి. ప్రతిసారి మీరు నా రాత ఇంతే అని చెప్పి అనుకున్నప్పుడల్లా భగవంతుడు మీకోసం ఒక కొత్త ప్లాన్ అనేది గీస్తూనే ఉన్నాడు. మీరు ఎప్పుడు కూడా అడగకపోయినా మీరు పడిన కష్టానికి ఫలితనాన్ని తప్పకుండా ఈరోజు మీ వద్దకు తీసుకొచ్చేలా చేయబోతున్నాడు. పాత జ్ఞాపకాలను మూటగట్టి పక్కన పెట్టేయండి. మిమ్మల్ని బాధ పెట్టినటువంటి వారిని క్షమించి విడిచిపెట్టండి. ఇప్పుడు మీ ముందు ఒక కొత్త ప్రపంచం అనేది ఉందని చెప్పి గమనించండి. కొత్త అవకాశాలు, కొత్త పరిచయాలు, కొత్త ఆనందాలు ఈరోజు మిమ్మల్ని పలకరించబోతున్నాయి. అలాగే ఈ రోజున మీరు ఈ మాటలు వింటున్నప్పుడు మీ గుండె వేగంగా కొట్టుకున్న, కళ్ళు చెమ్మగిలిన, మీరు భగవంతుడితో కనెక్ట్ అయినట్లుగా మీకు అనిపించినా కానీ తప్పకుండా మనసులోనే భగవంతుడి కృతజ్ఞతలు చెప్పుకోండి. అలాగే ఈరోజు మీకు ఒక కొత్త రోజుగా ఒక కొత్త అనుభూతిని ఇస్తుంది. అలాగే మీ లోపల ఉన్నటువంటి అపారమైనటువంటి శక్తిని ప్రపంచానికి చూపే సమయంగా చెప్పుకోవచ్చు. లేచి నిలబడండి, మీ కలలను ఈరోజు నిజం చేసుకోండి. ఈ క్షణంలో మీ దగ్గర ఏమీ లేదని చెప్పి మీకు అనిపించినా భగవంతుడి ఆశీస్సులు మీపై నిండుగా ఉన్నాయని చెప్పి మాత్రం మర్చిపోకండి. ప్రయాణాలు చాలా సఖ్యంగా ఉంటాయండి ఉత్తర దక్షిణ దిక్కుల వైపు. అలాగే ఈ రోజున మీరు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. మీ జీవితంలో సువర్ణ అధ్యాయం మొదలయ్యే రోజు. మీరు అలసిపోయినప్పుడల్లా ఈ విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోండి. మీ చుట్టూ జరుగుతున్నటువంటి చిన్న చిన్న మార్పులను ఒకసారి గమనించండి. మీ సమయాన్ని వృధా చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని దూరం పెట్టండి. ఇది మీ మంచి కోసం అని చెప్పి తెలుసుకోండి. ఏదైనా సమస్యకు పరిష్కారం అనేది అకస్మాత్తుగా ఈరోజు మీకు దొరుకుతుందనే చెప్పుకోవచ్చు. అది కూడా ఈరోజు భగవంతుడి సంకేతం అని చెప్పి గమనించండి. ఈరోజు ఉదయం మీరు నిద్ర లేవగానే ఏదో కొత్తగా అనిపించినట్లుగా మీకు అనిపిస్తుంది. మనసులో ఎలాంటి భారము కూడా మీకు అనేది ఈరోజు ఉండదు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఉన్నతాధికారుల యొక్క ఎక్కువ ప్రెజర్ అనేది ఉండదు. ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఇటువంటివి ఏవి కూడా ఉండవన్నమాట. ఇప్పటి వరకు మీకు అందనటువంటి అవకాశాలు ఈరోజు అందుతాయి. మీ ఇంటి తలుపు తడతాయి. మిమ్మల్ని వదిలేసిన వారు మరలా మీ దగ్గరకు రావాలని చెప్పి ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. మీ లోపల ఒక చెప్పలేనంత ప్రశాంతత అనేది ఈరోజు ఏర్పడటం మీరు చూస్తారు. అదే నిజమైనటువంటి విజయం అని మీరు గుర్తిస్తారు. ఇప్పుడు ఒక నిమిషం ప్రశాంతంగా కూర్చోండి. మీ చుట్టూ ఒక గొప్ప శక్తి ఉన్నట్లుగా ఒకసారి ఊహించుకోండి. అది మీకు ధైర్యాన్ని ఇస్తుంది. మీరు ఒంటరి కాదని చెప్పి పదే పదే మీకు గుర్తు చేస్తుంది. మరి తెలుసుకున్నారు కదండి, ఈరోజు చెప్పినటువంటి ప్రతి ఒక్క మాట కూడా మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఇక ఈ రోజున మీరు పాటించవలసినటువంటి విధి విధానాలు: ఉదయం నిద్ర లేచిన వెంటనే సూర్య నమస్కారాలు చేసుకోవడం, అలాగే బయటకు వెళ్లే ముందు కుటుంబ సభ్యుల యొక్క, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనాలు తీసుకోవడం, పెద్దల యొక్క నిర్ణయాలను తప్పకుండా గౌరవిస్తామని చెప్పి వారికి హామీలు ఇవ్వడం, ఇటువంటివి చేయండి. బయటకు వెళ్ళిన తర్వాత కొత్త వ్యక్తుల యొక్క పరిచయాలు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంచండి. షూరిటీ సంతకాల విషయాల్లో తప్పకుండా జాగ్రత్త వహించండి. ఈ రోజున ఏదైనా కొత్తగా ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటే ఈ రోజు ఆపుకొని తర్వాత ఎప్పుడైనా మంచి రోజు చూసుకోండి. అలాగే భూముల విలువను, అలాగే భూములకు సంబంధించినటువంటి కొనుగోలు విషయాల్లో కొంచెం జాగ్రత్త అనేది తప్పకుండా పాటించండి. ఇక ఈ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోండి. అలాగే పిల్లల విషయంలో ఏదైనా కేర్లెస్గా ఉండేటటువంటి విషయాలు, ఆరోగ్య విషయంలో కావచ్చు, లేదంటే వారికి చదువుకు సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం పట్టి పట్టినట్లుగా కాకుండా వారి గురించి కాసేపు మాట్లాడి అన్నీ కూడా పాజిటివ్గా ఆలోచించి వారికి కూడా పాజిటివ్ ఎనర్జీని అందించండి. పేరెంట్స్గా అది మీ బాధ్యత. మరి తెలుసుకున్నారు కదండి ఈరోజు చెప్పినటువంటి ప్రతి ఒక్క మాట కూడా. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం.